రాజ రాగాలలో అనురాగాలు కురిపించిన మన బంధము అనుబంధము మన బంధము అనుబంధము విడదీయ గల రాకవరైనను మరి ఏదైనను విడది జగల రావరై నూ మరీ కేరను రా మరి గిననాయే సు రాజా

నచినలు ఏగిరినలు సంతృప్తి కలిగే కలేగి యోందులే నిజ్యముారాదనుకు నాలా రమా సోక్ వలులునికే అత్ిం सैया राजा जग मेरी गेना ये सुराजा राजा जग मेरी गिन सराजा Greetings and welcome in the name of Jesus. My dear brothers and sisters of India. Thank you very much for watching this ministry. God is with us. He is inside. He would like to preach gospel. He wants to alert the people, otherwise devil will overcome you. If you accept Jesus, the devil cannot touch you anything in your life. You must be very careful. Psalm 17. న్యాయమును బట్టి ఆయన తీర్పు తీర్చుతున్నాడు ఆయన ప్రతిదినము కోపపడు దేవుడు గాడ్ ఈజ్ సో లవబుల్ అండ్ అఫెక్షనేట్ బట్ వై దిస్ వాష్ ఆఫ్ గాడ్ ఈస్ స్పీకింగ్ లైక్ దిస్ ప్రతి దినము యు బీ అండర్ వాచ్ అండర్ సెక్యూరిటీ అండ్ గ్యారెంటీ ఆఫ్ ఏంజల్స్ ఇఫ్ ద ప్రోయర్ ఈస్ నాట్ దేర్ ద ఏంజల్స్ సపోర్ట్ విల్ నాట్ బి దేర్ ద ఏంజలిక్ సపోర్ట్ విల్ లూజ్ యువర్ సపోర్ట్ యు విల్ బికమ్ అన్ ఇండివిజువల్ As individually you cannot resist the devil. With the power of God, with the support of God, you can resist the devil in this world. God is so lovable. It is not warning. It is a good morning for you that you may be set right to your life. Otherwise, things will go against you. The God is not responsible. Jehovah, Vidin Rules and regulations and prepared by God and planted in the Bible. The Moshe has given ten commandments and Jesus has made it two commandments only. People are unable to bear ten commandments and Jesus came into this world and did miracles to overcome the devil. యువ రిక్వాయిట్ ద పవర్ ఆఫ్ గాడ్ యూ నీడ్ ది పవర్ ఆఫ్ గాడ్ యూ నీడ్ ది బ్లెస్సింగ్స్ ఆఫ్ గాడ్ గాడ్ ఈజ్ అస్ బి కేర్ఫుల్ యహోవా లెమ్ము వాని ఎదుర్కొని వాని పడగొట్టము నేనైతే నీతి గలవాడనై నీ ముఖ దర్శనము చేసేదను హృదయ శుద్ధి గలవారు ధనిలు వారు దేవుని చూసేదారు దర్ ఆర్ సో మెనీ రిలీజియన్స్ అకార్డింగ్ టు ఫ్లష్ విమ్స్ అండ్ ట్రాన్స్ హ్యాస్ బీన్ ప్రిపేర్డ్ In Bible chapter 5, Matthew 5, you must become clean heart. You be good in the sight of God. Then God did miracles in our life. A light and security and guarantee for you. The heavenly force supreme lord, the most servant, the most high, the most god, creature, having sovereign power and authority to look after the people. you must obey the god. you are a child of god. you are a daughter of god. hence you must obey god. he has prepared you in the own hands of god adam prepared with his own hands adam is our forefather but he fallen he left from a garden of eden he violated the word of god he suffered very much if you want suffering and defilement you must be neglect the word of god if you are obedient to god you will eat the fruit of juice of god <laughs> ఆపత్కాలమున ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును తన గుడారము మాటన నన్ను దాచును నా తల్లిదండ్రులు నన్ను విడిచినను యోవా నన్ను చేరదేను డ్యూరింగ్ కరోనా పీరియడ్ ఫర్ టూ ఇయర్స్ గాడ్ కెప్ట్ ఇన్ ద హోలీ టెంపుల్ ద ఎంటైర్ గాస్పల్ హెస్ స్టాప్డ్ టూ ఇయర్స్ స్పెంట్ ఇన్ ది టెంపుల్ ఆఫ్ గాడ్ ఆల్ ద టైమ్ ధైర్యము తెచ్చుకుని నీ హృదయమును నిబ్బరముగా ఉంచుకునము యహోవా కొరకు కనిపెట్టుకుండము థింగ్స్ మే చేంజ్డ్ ద ఎనిమీస్ ఆర్ దేర్ నిర్హేతకముగా వారు నా పైన ఉన్నారు వితౌట్ డూయింగ్ ఎనీ హామ్ నిర్హేతకముగా వితౌట్ ఎనీ ఫాల్ట్ వితౌట్ ఎనీ వర్క్ కావలసినట్లుగా ఉద్దేశపూర్వముగా అందుకే యేసుక్రీస్తు అంటున్నాడు నిర్హేతకముగా వారు నా పైన పొగబట్టినారు ఆయన అద్భుతాలు ఆయన ఆశ్చర్యాలు ఆయన సూచక్రియలు ఆయన మహత్కారాలు చూసి శాస్త్రులు పరిచయాలు భయపడినారు చంపవలనని ప్రయత్నించారు అనేక దినములు అయితే ఇది మీ గడియా ఇదిగో నేనే వేస్తును అని తను తాను దుష్టులకు సమర్పించుకున్నాడు అందుకే ఆయన చనిపోయినను మూడవ దినమున లేచ్చి నాడు ఆయన లేచ్చి నాడు హీఈస్ రెడీ టు హియర్ యువర్ ప్రేయర్ ఆక్యుపై అట్ ద రైట్ హ్యాండ్ ఆఫ్ అ థ్రోన్ ఆఫ్ హెవెన్లీ ఫాదర్ పరలోక సింహాసనమున ఆయన కుడి వార్ష్యం వద్ద ఆయన ఆసీనుడైనాడు నీ ప్రార్థనలు వినడానికి సమర్థుడు యహోవా భారము ప్రజల భారము ఆయన కుమారుడి భుజముల పైన రాజ్య భారం ఉన్నది యహోవా ఎదుట మౌనముగా ఉండి ఆయన కొరకు కనిపెట్టుము లోకము కొరకు కాదు లోకము దాని ఆశ్చర్య గతను తండ్రి చిత్తం జరిగించి వాడు నిరంతరము నిలుచునని లేఖనము సెలవిస్తుంటున్నది అవర్ ఫోర్ ఫాదర్స్ అండ్ ఫాస్టర్స్ ఎవాంజలిస్ట్ అండ్ ప్రాఫర్స్ రిసీవ్ ది మిరాకల్స్ బై ఒబిడియన్ ఆఫ్ గాడ్ దాట్స్ ఎ బుక్ ఆఫ్ బైబిల్ ఇట్స్ ఎ కంటైన్డ్ కాంబినేషన్ రివిలేషన్ రెగ్యులేషన్ అండ్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రిపేర్డ్ అండ్ ప్లాంటెడ్ ఇన్ ద బైబిల్ రీడింగ్ బైబిల్ ఈజ్ అ నథింగ్ బట్ రీడింగ్ ది మైండ్ ఆఫ్ గాడ్ కోపము మానము ఆగ్రహము విడిచిపెట్టుము ఏసు క్రీస్తు వారు ఆయన ప్రవక్త కనుక నా ఇంటిని దొంగల గుహగా నా తండ్రి ఇంటిని దొంగల గుహగా చేసినారంటున్నాడు ఈరోజు ఆయన ఆ మాట నెరవేరుతున్నది సంచి సంఘాలు వెండి సంఘాలు యుధా సంఘాలు ప్రజలను ఇబ్బంది పెడుతుంటున్నారు ప్రజలను చైతన్యానికి బదులు వారు నిరాశకు నిస్పృహకు గుర్తెత్తుంటున్నారు ప్రజలు విస్తృతముగా ఇస్తున్నారు కావలసినంతగా ఇస్తుంటున్నారు ఏ సంఘానికి కొదవలేదు ఏ సంఘానికి డబ్బు తక్కువ లేదు ఏ సంఘానికి జనాలు తక్కువ లేరు సమృద్ధిగా ఇస్తున్నారు ద కమిటీ మెంబర్స్ ద పీపుల్ ఆర్ ఆకుపాయిడ్ ఐ హ్యాండ్ ఓవర్ ది మనీ ఆఫ్ గాడ్ దేవుని డబ్బును వారు పట్టుకొనుచున్నారు వెండి గెహాజీ వెండి బంగారాల కొరకు పరిగెత్తినప్పుడు ప్రవక్త ఏమంటున్నాడు నీవు అతనితో పోయినప్పుడు అతనితో పరిగెత్తినప్పుడు నీమా నా మనసు నీతో రాలేదా ఆయనకు పోయిన కుస్తు నీకు వచ్చును గాక అని శప్పించినాడు దేవుని దాసుని కానీ ప్రవక్తలు కానీ కోపపడకుండా చూసుకోవాలి ద యాంగ్రీ ఆఫ్ గాడ్ విల్ పనిష్ అండ్ పారిష్ ఇన్ దస్ వాల్ దేవుని కోపం అందుకే కుమారుని ముద్దు పెట్టుకుని లేని ఎడల తండ్రికి కోపము త్వరగా రగులు కొను కనుక మెలకువగా ఉండాలి వాక్యములో ఉండాలి వాక్య ఖడ్గాన్ని పదును పెట్టుకోవాలి ధ్యానించాలి స్థుతించాలి ఆరాధించాలి విజ్ఞాపన ప్రార్థన చేయాలి ఉపవాస ప్రార్థనలు చేయాలి కన్నీటి ప్రార్థనలు చేయాలి దేశం అల్లకల్లోలంగా ఉంటే ప్రపంచంలో యుద్ధాలు భూకంపాలు భయంకరమైన పరిస్థితులు జరుగుతూ అంటే సుఖ సంతోషాలతో నీవు జీవించట సాధ్యమా ఇది మంచిదా ద్రాక్ష తోటను చెరపట్టి ఉన్నాయి సహాయం చేసి గుంట నక్కలను పట్టుకునుడే అని ఉన్నది లేఖనం సహాయము చేసి దైవజనుడు బుద్ధి చెప్పుటకు గర్తించుటకు శిక్షించుటకు హక్కు కలిగినాడు రాంతి కీడు అని మేలు చేయము అప్పుడు నీవు నిత్యము నిలుచుదువు నీవు మార్గమును అనుసరించి యహోవా నీకు సహాయుడై నిన్ను రక్షించను ఏంజల్స్ ఆఫ్ గాడ్ విల్ ప్రిజర్వ్ ప్రొట్రాక్ట్ యువర్ లైఫ్ ఇస్ మై ఎక్స్పీరియన్స్ సిన్స్ మై చైల్డ్ హుడ్ ఏంజల్ సపోర్ట్ ఇస్ ద He never make me to turn away from the worshiping of god And the gospel of the great pastors came to Kadapa. and listen he followed and learned the word, word of god it's not my knowledge yohawa mahonathudu bhayankarudu aina sarva bhumi ki raja inadu the entire world he is a king rajulak raja ga kodama simhamai kadga విశ్వములు మేఘముల నుంచి వచుచున్నాడు సిద్ధపడుచున్నాడు అందుకే సేవకులమైన మేము ఎంతో భారాన్ని భయాన్ని కలిగి వాక్యాన్ని ప్రకటిస్తున్నాను లేని సేవకుడా భయము లేని ప్రజలకు లేని సేవకుడు భయం ఉన్నటువంటి భక్తుడికి భయం కలిగిన సేవకుడు నీకు దొరుకుతాడు ఇట్స్ అ ప్లాన్ ఆఫ్ గాడ్ వ్యాఆర్ ఇన్ ది హ్యాండ్స్ ఆఫ్ గాడ్ వ్యాఆర్ ఇన్ ది ఇమేజ్ ఆఫ్ గాడ్ ఈజ్ అవర్ హీరో మేక్ ఇట్ జీరో బికమ్ హీరో బై జీసస్ ఇన్ దిస్ వాల్ సాత్వికులు ధన్యులు వారి భూలోకమును స్వతంత్రించుకుందరు ఏది కోల్పోలేవు ఏది నష్టము సంభవించదు ప్రభు అయిన యేసు పని మీద ధ్యాస ఉంచు మేలు చేయటేందు విసుకగా ఉండుడని అని లేఖనము సెలవిస్తుంటున్నది మహోన్నతుడైన దేవునికి నా కార్యము సఫలము చేయు దేవునికి నేను మొరపెట్టుచున్నాను యాభై ఏడు రెండు కీర్తన మహోన్నతునికి నా కార్యము సఫలము చేయు దేవునికి మొరపెట్టాలి గెట్ రెడీ ప్రిపేర్ దిబ్రాస్ ఎలవర్ ఆఫ్ ద మార్నింగ్ దర్లీ మార్నింగ్ దావిదంటున్నాడు ఉదయకాలంలో నేను నా కంఠస్వరము ఆయన వద్ద కనిపెట్టుచున్నాను అంటున్నాడు ఉదయకాలంలో పేపర్ చూడవడం కాదు లోకాన్ని చదవడం కాదు లోకంలో ఉన్న యాక్సిడెంట్స్ ప్రమాదాలు చూసి నిర్వీరణకు గురైపోతావు మనసు అఖావిఖలమైపోతుంది ఇట్స్ అ హ్యాబిట్ ఆఫ్ ద పీపుల్ టు రీడ్ ద బై రీడ్ ద పేపర్ ఇన్ దిస్ వాల్డ్ బట్ యాజ్ అ బిలీవర్ యూ మస్ రీడ్ ద బైబిల్ ఇన్ ద ఎర్లీ మార్నింగ్ అండ్ యూ విల్ బీ బ్లస్డ్ బై గాడ్ ద వర్డ్ ఆఫ్ గాడ్ విల్ స్ట్రెంగ్ యూ ఇన్ దిస్ వర్ల్డ్ దేవా ప్రజలందరూ నిన్ను సుచించదుగాక అప్పుడు భూమి దాని ఫలమిచ్చును సిక్స్టీ సెవెన్ ఫైవ్ సామ్ దేవా ప్రజలందరూ నిన్నుగాక ప్రైడ్ ప్రైజింగ్ ఫ్రమ్ హెవెన్ కమ్స్ ఫ్రం హెవెన్ అప్పుడు భూమి ఫలం ఇచ్చును కరువులు కాటకాలు ఎందుకు వస్తుంటున్నాయి భూమి తన పంట ఇవ్వడం లేదు ఎన్నో దేశాలు కరువు తాండవిస్తుంటున్నది భారతదేశము పుష్కలమైన దేశము పుష్కలమైన భూమి వాతావరణము దేవుడు ఎందుకంటే ఇక్కడ కొంతమంది ప్రజలు దేవుణ్ణి సృష్టిస్తున్నారు కొన్ని సంఘాలు దేవుణ్ణి మొరపెడుతుంటున్నాయి దివారాత్రములు ఉపవాస ప్రార్థనలు చేస్తున్నారు అందుకే భూమి దాని ఫలమునిచ్చును మై సన్ మై డాటా ఇట్స్ ఎ గుడ్ మార్నింగ్ ఫర్ యూ ఇట్స్ నాట్ ఎ వార్నింగ్ ఫర్ యూ God is lovable, affectionate to make you powerful in this world. Behave like Jesus, work like Jesus, pray like Jesus in the morning, suffer like Jesus. Nothing will happen. He has revealed, I am an example. ఐ హ్యావ్ గోట్ ఎక్స్పీరియన్స్ ద పవర్ ఆఫ్ గాడ్ మిరాకల్ ఆఫ్టర్ మిరాకల్ డే ఆఫ్టర్ డే ఎవరి డే ఎవరి మంత్ ఐ హీన్ రిసీవింగ్ మిరాకల్స్ ఫ్రమ్ గాడ్ నీతి న్యాయములు సింహాసనము నీకు ఆధారము సోత్ అండ్ జాస్టిస్ బిలాంగ్స్ టు గాడ్ నీతి న్యాయములు నీ సింహాస అగ్ని నీ ముందర నడుచుచున్నది యహోవాను ప్రేమించు వారులారా ర చెడుతనమును అసహించుకునిడే అసహించుకోవాలి అప్పుడు నీవు దీవించబడతావు ప్రేమించవద్దు చెడు స్నేహితులను లోకము దాని ఆశ గతించును లోకము దాని ఆశ గతించును తండ్రి చిత్తం జరిగించువాడు నిరంతరము నిలుచును నీ ఆశలు అకావికలము కాకముందే నీ దేవుడైన యహోవాను ఆయన పంపిన కుమారుడు యేసు క్రీస్తును అంగీకరించవలను ఒక్కల మందు దేవుడు చూసి చూడనట్లున్నాను ఎప్పుడైతే అందరూ అంతటా మారు మనసు పొందవాలని దేవుడు నరులకు ఆజ్ఞాపించచున్నాడు కష్టకాల మందు వారి హోవాకు మొరుపెట్టేది ఆయన వారి ఆపదల నుండి వారిని విడిపించను నైన్టీ సెవెన్ నైన్టీన్ ఇస్ ఎ వర్డ్ ఆఫ్ గాడ్ వాట్ ఎ బ్యూటిఫుల్ ఎక్స్ప్లనేషన్ వెన్ యు ఆర్ ఇన్ ప్రాబ్లం వెన్ యు ఆర్ ఎ డిఫికల్ట్ సిచ్యువేషన్ వెన్ యు ఆర్ ఇన్ సారో వెన్ యువర్ హార్ట్ ఈస్ డైవర్టెడ్ టు అదర్ ఆస్పెక్ట్ గాడ్ ఈస్ కాలింగ్ యూ మై సాన్ మీ ఐ విల్ గివ్ రెస్ట్ అండ్ పీస్ యహోవా కృప మన ఎడల హెచ్చుగా ఉన్నది ఆయన విశ్వాస్యత నిరంతరము నిలుచును నీ విశ్వాసము నా విశ్వాసం పడిపోవచ్చు కానీ దేవుని యొక్క విశ్వాసము విశ్వాస్యత నిరంతరము నిలుచును చిన్ననాటి నుంచి నువ్వు ఋతుపవనాలు చూస్తున్నావు చిన్ననాటి నుంచి వసంత ఋతువును చూస్తున్నావు చిన్ననాటి నుంచి వర్షాలు పడుతూనే ఉన్నాయి చిన్ననాటి నుంచి పండ్లు రకరకాల పండ్లు ఆయా సీజన్లో వచ్చుతూనే ఉన్నాయి నువ్వు తినలేకపోవచ్చున్నావు పండ్లపైన దృష్టి లేదు దేవుడిచ్చిన ఆహారము పైన ఫలాలపైన దృష్టి లేదు నువ్వు సృష్టించుకున్న ఆహారం తిని తనిసిరి వారు తాగి తనిసిరి అని లేఖనం ఉన్నది తినుచు తాగుచు ఆడి తనిసిరి అని ఉంది మోసే కొండపైన ఉన్నప్పుడు జనులు తిని తాగి ఆడి పాడి తనిసిరి ఇండ్లను గాటుచు పెండ్లికీ చుచు జనములు దిగులు లేనా పోడు దొంగవలే ఇలా దొరవచు పరుగిడ రా సోదరుడా ప్రభు సన్నిధి ప్రభు సన్నిధికి పరిగెత్తు రన్ ఫర్ జీసస్ రన్ ఫర్ సోల్స్ ప్రజలు కష్టపష్టాడుతా అంటే నష్ట కష్టాలతో పే చదువుకున్న వానికి ఉద్యోగం లేక వయసు వచ్చిన వానికి పెళ్ళి కాలేక సంబంధాలు లేక ఎంతగా ఇబ్బంది పడుతున్నారు చింత లేదా చింత లేని మానవుడా చింతలన్నో తెచ్చావు చింతలన్నో పంచావు చింతలన్నీ చిచ్చు చేసే ఏ సైనా మరిచినావు సంఘాన్ని పట్టి పీడిస్తున్నటువంటి సంఘ విద్రోహ శక్తులు సాతాను శక్తులు చిందరవందర చేస్తుంటే నువ్వు ఎలా ప్రశాంతంగా నిద్రపోతుంటున్నావు నీకు ఎలా నిద్రపడుతుంటున్నది దావిదంటున్నాడు నా దేవునికి మందిరము వరకు నాకు కొనుక్కు రాదంటున్నాడు ప్రవక్తలు మనకు మార్గమైనారు మనకంటే ముందు ప్రవక్తలు ఎంతగా రళ్ళతో కొట్టబడినారు సెఫను రళ్లతో కొట్టబడి ఆకాశము తెరవబడినది కష్టపడేవాడిని ఏ రోజు దేవుడు వదిలిపెట్టాడు ఏ ప్రవక్తను విడిచిపెట్టాడు కాకులతో ఆహారాన్ని రొట్టె మాంసాన్ని పంపించాడు ఆ అద్భుతాలు ఎందుకు జరగడం లేదు ఆ అటువంటి ఆశ్చర్య కార్యాలు ఎందుకు జరగడం లేదు అటువంటి ప్రవక్తలు అటువంటి కన్నీటి ప్రార్థనలు దేశ్యం కోసం సమర్పించుకొని దేవుని కోసం సమర్పించుకున్న సేవకుడు ఎక్కడ అంటున్నాడు నా సన్నిధికి అంటున్నాడు నీ ఇష్టానుసారంగా వెళ్ళడానికి అది నీ ఇల్లు కాదు అది దేవుని మందిరము దేవుని ఆలయము అనుదినము ఆయన గడప వద్ద కంచుకొని ఉండేవాడిని అనుదినము దేవుని గడప ఏదో కాచుకొని ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళేవాడిని ఏ ఇంటికి వెళ్ళమంటే ఆ ఇంటికి వెళ్ళేవాడిని ఏ గ్రామంకి వెళ్ళమంటే ఆ గ్రామంకి వెళ్ళేవాడిని విధి లేని పరిస్థితిలో నా చదువేమిటి నా తెలివి ఏమిటి ప్రభువా నన్ను ఎందుకు ఇక్కడ ఉంచావంటే నీకేం తక్కువైనది నాయన అని మాట్లాడుతున్నాడు నన్ను బలపరిచిన నన్ను స్థిరపరిచిన నన్ను క్రమపరిచినాడు ఈరోజు నేను క్రమపరిచి స్థిరపరిచి నేను తిరిగి లోకం వైపు వెళ్ళేదనా నా పరిశుద్ధ గ్రంథాన్ని దేవుని వాక్యాన్ని విడిచి లోకాన్ని వెంపడించదనా అవసరం లేదు ప్రాణము అందుకే దేవుడు అంటున్నాడు అపోసలైన పావులు అంటున్నాడు చావు అయితే మేలు బ్రతుకుట క్రీస్తు చావు అయితే మేలు బ్రతుకుట క్రీస్తు ఆయన సజీవుడు ఆయన సర్వోన్నతుడు బ్రతుకునిచ్చిన వాడు ఆయన నా చేతులకు నా నైపుణ్యాన్ని యుద్ధం నేర్పుని నేర్పినవాడు ఆయన జ్ఞానాధిపతి జ్ఞాన శౌర్యుడు జ్ఞానం ఇచ్చినవాడు ఆయనే బుద్ధి లేనప్పుడు బుద్ధినిచ్చాడు జ్ఞానం లేనప్పుడు అరుచుచుండు కాకు పిల్లలకు ఆయన ఆహారం పెడుతుంటున్నాడు హరుచుచుండు పిల్ల కాకులకు నోరు లేని జంతువులకు సమృద్ధి ఆహారం దొరుకుతుంది వెంటాడుతున్నాయి ఉదయకాలం మొదలుకొని ఆహారం కొరకు పక్షులు అడవిని విడిచి పరిగెడుతుంటున్నాయి పండ్లు పొలాల కొరకు ఉదయ కాలంలో ఏ ఆలోచనతో నువ్వు బయలుదేరుతుంటున్నావు అనుదిన ఆహారం కొరకు ప్రార్థించమని సెలవిస్తే ముప్పై రోజుల తిండి కొరకు ముప్పై సంవత్సరాల ఉద్యోగం కొరకు పోరాడుచున్నావు కానీ ఈ దినము ప్రార్థించావా ఈ దినము వాక్యం చదివినావనే విషయము నువ్వు జ్ఞాపకం తెచ్చుకోమంటున్నాడు దేవుడు ఇస్ హైలీ ఎడ్యుకేటెడ్ బట్ నెవర్ ట్రైడ్ ఫర్ ఎనీ జాబ్ ఇన్ దిస్ వరల్డ్ అడుగుడి మీకు ఇవ్వడను వెతుకుడి మీకు దొరుకును తట్టుడి మీకు తీయబడును అని వాగ్దానము నా చెవులో ఉన్నది ఈ రోజుకి ఆయన నాకు సమస్తము ఆయనే ఇచ్చిస్తున్నాడు సమస్తము కాబట్టి సమస్త జనులారా యహోవానో స్థుచించుడి ఆయన తన ప్రియులు నిద్రించుండగా ఆయన వారికి ఇచ్చును గుండె చెదిరిన వారిని ఆయన బాగుచేయువాడు వారి గాయములు కట్టువాడు మన ప్రభువు గొప్పవాడు ఆయన అధిక సంపన్నుడైనాడు ఆయన జ్ఞానమునకు మితి లేదు యహోవా దీనులను లేవనెత్తువాడు భక్తిహీనులను ఆయన నేలను కూల్చును తన ఎందు భయభక్తులు గల వారి ఎందు తన కృపా కొరకు కనిపెట్టుకో ఆయన ఆనందించువాడు నా నీ సరిహద్దులో సమాధానం కలగచేవాడు ఆయనే మంచి గోధుమలతో తృప్తిపరచువాడు ఆయనే భూమి ఆజ్ఞన్నాడు ఆయనే ఆయన వాక్యము బహుగా వేగముగా పరిగెత్తుతున్నది పరలోకమందున్న మా తండ్రి నీ నామము పరిశుద్ధపరచబడినది మీ రాజ్యం వచ్చినది పరలోకమందు మీ చిత్రం జరుగుతున్నట్లు భూమి మీద జరిగించడానికి నాకు మాకు బలమును శక్తిని ప్రసాదించండి అనుదిన ఆహారం అనుగ్రహించండి దుష్టు నుంచి శోధన నుంచి ఆపద నుంచి అపాయం తప్పించండి రాజ్యము శక్తి ఘనత నీకే చెల్లిస్తున్నాము తండ్రి థ్యాంక్ యూ వెరీ మచ్ మే గాడ్ బ్లెస్ యూ రాజా isura ూ మీ కృపా కలిగి నిర్జము ఆరాధనకు రా రమా సోత్ర బుమీకే అత్యంత వయ సయ్యా నిర్జము ఆరాధనకు రాదా चग ये सैया राजा जग मेरी गिन आए राजा जग मेरी गिन आए सुर మన నివాసము హెరు గే రాజు ఈ రాధనకు रमा सो के अर्पञ्च गये सया निर्जमुरा शोत्र बलूनि के गये सया राजा राजा 般的。